బీఆర్ఎస్ హయాంలోనే సుంకిశాల పంప్ హౌస్ పనులు జరిగాయని భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో కలిసి వారు సుంకిశాల పంప్ హౌస్ ను సందర్శించారు. కూలిపోయిన రిటైనింగ్ వాల్ ను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మాత్రం సంబంధం లేదు సార్. అసలు అది ఇంకా ట్వంటీ థర్టీ డేస్లోనే అది కట్టేస్తాం సార్. అది ఎప్పుడైతే ఫినిష్ అయిందో దీనికి స్లాబ్ వచ్చేస్తుంది సార్.
అదేవిధంగా మీడియా కొందరు మిత్రులు ఈ విషయం గురించి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగితే, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నారు. నేను జిల్లా మంత్రిగా, తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, ఈ ఉమ్మడి జిల్లా పెద్ద మనిషి, ప్రాజెక్టుల విషయంలో చాలా లోతైన అవగాహన ఉన్న కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, మేము వాస్తవ పరిస్థితిని ఫీల్డ్లో పరిశీలించి ఇంజనీర్లతో, ఫీల్డ్ ఇంజనీర్లతో మాట్లాడి, ఏజెన్సీతో మాట్లాడి, మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోవాలనో నిర్ణయం చేసు చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ముందుగా మనవి చేస్తున్నాం. మీడియా మిత్రులారా, మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఒక స్పష్టమైన విషయం ప్రభుత్వం సైడ్ నుంచి తెలియజేస్తున్నాం. జరిగిన సంఘటన చిన్నది, జరిగిన నష్టం చాలా తక్కువ. సరే, అది కూడా బాధాకరం, కానీ ఒకటి రెండు ఒకటి రెండు నెలలు ఆలస్యం తప్పితే ఎంత నష్టం జరిగినా అది కాంట్రాక్టర్ కంపెనీ భరిస్తుంది. ప్రభుత్వానికి ఏమీ నష్టం లేదు. చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాలేదు, నిర్మాణంలో ఉంది. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టు పూర్తి చేసి అన్ని విధాలుగా పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పాలి. ప్రస్తుతం నిర్మాణంలోనే ఉంది. మరి జరిగిన సంఘటన యాక్సిడెంట్ దురదృష్టకరం, బాధాకరం. కానీ ఆ విషయాన్ని ఏదేదో జరిగిపోయినట్టు కొంతమంది అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతుంటే కొంత స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నా. ఈ సంఘటన వల్ల ఒకటి రెండు నెలలు ఆలస్యం అవుతుంది.
నష్టం, ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఈ జరిగిన డ్యామేజ్ టెన్ ఫిఫ్టీన్ క్రోర్స్ ఎంతైనా సరే కాంట్రాక్టర్ కంపెనీ వాళ్లే భరిస్తారు. ఈ విషయం చాలా స్పష్టంగా మేము మనవి చేసుకున్నాం. అదేవిధంగా సుఖేందర్ రెడ్డి గారు వారి అపారమైన అనుభవంతో, అవగాహనతో చాలా స్పష్టంగా చెప్పింది. అసలు ఈ పరిస్థితి రావడానికి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణము. పదేండ్ల పాటు అధికారంలో ఉండి ఎస్ఎల్బిసి టనల్ పనులని పూర్తి చేస్తుంటే అనేక విధాలుగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి, హైదరాబాద్ నగరానికి డ్రింకింగ్ వాటర్కి అన్నిటికీ ఉపయోగపడేది. ఏ విధంగానైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నార్త్ తెలంగాణకి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇంపార్టెన్స్ ఇచ్చిందో, లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రో, కృష్ణా బేసిన్కి, దక్షిణ తెలంగాణ ప్రాజెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. దాని కారణంగా
ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. ఇదేదో ఇప్పుడు ప్రారంభించినట్టు, ఇదేదో కూలిపోయినట్టు రాజకీయ ఆరోపణలు చేసేటువంటి పరిస్థితి కాదు. సరే, ఏదేమైనా పోయిన గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ఒక ప్రారంభించినారు. డిసెంబర్ నాటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టినారు. డిసెంబర్ నుంచి ఇప్పటికి పదకొండు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు అయింది ఈ ప్రాజెక్టు మీద. ప్రాజెక్టు మీద ఖర్చు అయింది కాబట్టి కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎట్లా, ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత తప్పదు. కానీ ఇదేదో రాజకీయంగా ముఖ్యమంత్రి గారి వద్దనే ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఆయన పట్టించుకోలేదనో అని పాత మున్సిపల్ మంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఆరోపణలు, సత్యదూరమైనటువంటివి. ఇవాళ హైదరాబాద్కు ఏకేబిఆర్ కృష్ణా వాటరే కాకుండా ఎల్లంపల్లి నుంచి గోదావరి వాటర్ కూడా పైప్ లైన్ ఫేజ్ వన్ గతంలోనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే స్టార్ట్ అయింది ఆ పని కూడా. అక్కడి నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి. టన్నల్ పూర్తయితే గ్రావిటీతోనే పూర్తవుతాయి. కాబట్టి ఇవన్నీ వాస్తవమైనటువంటివి. మరి ఇరవై రెండులో ప్రారంభమైనటువంటి ఈ సుంకిశాల ప్రాజెక్టు ఎవరి కొరకు ప్రారంభిస్తున్నట్టు, ఎవరి కొరకు ఇది కట్టినట్టు, ఎందుకు తొమ్మిది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సైలెంట్ గా ఉన్నది ప్రభుత్వం? బ్రహ్మాండంగా హైదరాబాద్కు నీళ్లు పోతున్నాయి, ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ హైదరాబాద్ లో లేదు. ప్రతి సమ్మర్లో ఏమైనా తక్కువ అయితే లో లెవెల్లో మోటార్లు పెట్టి ఇదే సంపులు వేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం. కాబట్టి ఇది కేటీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు, కేసీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు. నేనైతే ఆ రోజు చెప్పినాను మన కేటీఆర్ గారు, అనవసరంగా మీరు డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు సోర్సెస్ ఉన్నాయి హైదరాబాద్కు పోవడానికి, నల్గొండ జిల్లా పోవడానికి. ఇవాళ నల్గొండ జిల్లాలో హుజూర్ నగర్ కానీ ఈవెన్ మిర్యాలగూడకు ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తున్నారు? టేల్ పాయింట్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. అటు వీడికి ఏ దాంతో సంబంధం లేదు, టేల్ పాయింట్తోనే నీళ్ళు ఇస్తున్నారు. సెవెన్ టీఎంసీ రిజర్వాయర్, అక్కడ టేల్ పాయింట్లో ఏడు టీఎంసీల నీళ్లు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రాజెక్టు ఎట్లా ఎందుకు ప్రారంభించినారనేది వాళ్ళిద్దరికే తెలవాలి, మా కాంట్రాక్టర్ గారికి తెలవాలి తప్ప మూడో మనిషికి ఎవరికి తెలియదు. తెలిసిన తర్వాత మేము చెప్పినాం, ఈ పైసలన్నీ ఎందుకు వేస్ట్ చేస్తారు, టన్నల్ పూర్తి చేస్తే ఈ ఇరవై రెండు వందల కోట్లు ఆ టన్నల్ పూర్తి చేస్తే గ్రావిటీతో నీళ్ళు వస్తాయి, అది డైరెక్ట్ శ్రీశైలం నుంచి వస్తాయి. మనం సాగునీటి పేరు మీద వ్యవసాయాన్ని వాడుకునే అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనకు వాటర్ షార్టేజ్ ఉన్నప్పుడు వ్యవసాయం కాదు, మంచినీళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి ఇన్ని వసతులు ఉన్నాక కూడా దీన్ని చేయడం సరే, టెక్నికల్గా ఇప్పుడు కాంట్రాక్టర్ కడతాడు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చేది ఏం లేదు, మేము ప్రభుత్వం మీద పైసా బడను పడదు అనేది అది రెండో విషయం. కానీ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం చాలా దుర్బుద్ధితో కూడుకున్నటువంటిది. ప్రాజెక్టు ప్రారంభించింది మీరు, మంజూరు చేసింది మీరు, కాంట్రాక్టర్ నిర్ణయించింది మీరు, నిన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నది మీరు. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం మీదనో ముఖ్యమంత్రి గారి మీదనో దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకంటే బాధ్యతాయుతంగా మీరు.